Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
ఈ ప్లేట్లో ఉన్న కూరగాయలతో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. ఒక చిన్న సొరకాయ ముక్క, ఒక క్యారెట్ రెండు తురిమి పెట్టుకున్నాను, గుప్పెడు కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, తగిన నువ్వులు తీసుకున్నాను, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ తీసుకున్నాను, కొంచెం గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. దీనికి వీటికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కూరగాయ ముక్కలు అన్నిటికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా అన్నీ కలుపుకోవాలి. సాల్ట్ అన్ని ముక్కలకు పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. సొరకాయ వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఇందులో కూరగాయలు మొత్తం హెల్దీయే, అన్నీ కలిపేసిన. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె కడాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికి మెయిన్ టేస్టీ ఇంగ్రీడియంట్ అంటే చీజ్ అండి. చీజ్ స్లైసెస్ తీసుకోవాలి. ఆయిల్ కాగింది, కొన్ని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఆయిల్లో వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ నువ్వులు కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేయగానే రుబ్బి పెట్టుకున్న దోశల పిండిని బాగా కలుపుకొని ఒక స్పూన్ మీద కొంచెం, ఒక పావు టీ స్పూన్ అనుకోండి, కడాయిలో వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా పల్చగా కొంచెం స్ప్రెడ్ చేసినట్టు చేసి ఊతప్పలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఊతప్ప పైన మనం కట్ చేసి ఉప్పగలిపి పెట్టుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి కనిపించకుండా అన్ని కూరగాయలు కనిపించేట్టుగా బాగా స్ప్రెడ్, ఎక్కువ మన ఇష్టం ఉన్నంత వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ వేస్తున్నా. ఈ విధంగా మీకు నచ్చినంత కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు. మంట మట్టు స్లోలో ఉండాలండి, సిమ్లోనే పెట్టుకోవాలి. స్టార్టింగ్ నుంచి సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కూరగాయ ముక్కల మీద ఒక చీజ్ ప్యాకెట్ తీసుకొని కత్తెరతో కట్ చేసుకొని చీజ్ను ప్యాకెట్ నుంచి బయటికి తీయాలండి. ఒకవేళ మీకు చీజ్ ఇష్టం లేకపోతే, ఏమన్నా వెయిట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బరువు పెరుగుతాం అనుకునే వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, ఇష్టం ఉన్న వాళ్ళే వేసుకోండి. కానీ వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు చేసుకోం కదా, ఎప్పుడూ ఒకసారి కదా చేసుకునేది, అందుకోసం నేను వేస్తున్నా. ఒక్క స్లైస్ మట్టుకే వేస్తున్నా. ఇట్లా వేసుకోవాలి, చూపించే విధంగా మన ఊతప్ప మీద వేసుకోవాలి. మీకు ఇంతవరకు దీని పేరు చెప్పలేదు కదా, వెజిటేబుల్ చీజ్ ఊతప్పం అండి ఇది. ఇప్పుడు ఈ చీజ్ పైన లైట్గా మన దోశ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి, ఆ చీజ్ కనిపించకుండా ఉండేట్టుగా దోశ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా లైట్గా ఈ చూపించే స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ మట్టుకే వేసుకొని బాగా పల్చగా దానిపైన పరుచుకోవాలి.
చీజ్ కనిపించకుండా ఉంటే చాలు, మనం తిరిగేసినప్పుడు చీజ్ అంతా కడాయికి అతుక్కోపోతుంది. అందుకోసమని లైట్గా పిండి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు సన్న మంట మీద ఉడికించుకోవాలి. మంచిగా ఉడికింది చూడండి, పై వరకు ఉడికింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి పైన. మళ్ళీ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కొంచెం ఇట్లా పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా నువ్వులు చాలా మంచిదండి. చలికాలం ఎంత ఎక్కువ తింటే అంత మంచిది. నువ్వులు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా పైన డెకరేషన్ లాగా వేసుకొని స్పాచులా తీసుకొని ఊతప్పంని నిదానంగా కదిలించుకుంటూ వెనక్కి తిప్పుకోవాలి, తిరిగేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది, బ్యూటిఫుల్గా అనిపిస్తలేదు. రెండో వైపు వేగడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక్క నిమిషంలో వేగిపోయింది. చూడండి ఇది రెండో వైపు మంచిగా వేగింది. చూడండి దగ్గర తీసి చూపిస్తున్నాను మీకు కనిపించాలని. మంచిగా వేగింది. ఇప్పుడు తీసేస్తున్నా, వేగిపోయింది, తీసేస్తున్నా. తీసి వేరే ప్లేట్లో పెట్టుకుంటున్నా. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొకటి కూడా వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొన్ని నువ్వులు వేసుకొని దోశ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ వేసిన పదార్థాలు దోశ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకొని బాగా పలుచగా స్ప్రెడ్ చేసుకుంటేనే అంత లావు వస్తుంది చూడండి. ఇప్పుడు కట్ చేసిన కూరగాయ ముక్కలన్నీ దానిపైన స్ప్రెడ్ చేసుకొని, కానీ చాలా హెల్దీ అండి కూరగాయలు. ఇన్ని కూరగాయలు మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాయంటే ఎంత హెల్దీ చెప్పండి మీరు. చాలా హెల్దీ ఇది. ఈ బ్రేక్ఫాస్టే హెల్దీ. మీకు ఆయిల్ ఇష్టం లేకుంటే నెయ్యితోనైనా చేసుకోవచ్చు. మళ్ళీ యాజ్ టీజ్గా చీజ్ పెట్టేసి హాఫ్ స్పూను చీజ్ పైన దోశ పిండి వేసుకుంటూ సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మీకు కావాలనుకుంటే స్వీట్ పొటాటో తురుముకొని వేసుకోవచ్చు, ఆలు కూడా తురుముకొని వేసుకోవచ్చు. ఇంకా స్వీట్ కార్న్ అయితే చాలా బాగుంటుందండి. స్వీట్ కార్న్ గింజలు వేసుకోవచ్చు. మీ ఇష్టం, ఏ కూరగాయలు ఇష్టమున్నా ఆ కూరగాయలు వేసుకోవచ్చు. మళ్ళీ దీనిపైన కొంచెం chilli flakes, red chilli flakes, కొంచెం కరివేపాకు, కొన్ని లైట్గా నువ్వులు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు సన్న ఫ్లేమ్ మీద ఉడకనిచ్చుకోవాలి. ఇది నిదానంగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. తొందర తొందరగా ఉన్నప్పుడు మంట ఎక్కువ పెట్టుకొని మట్టుకు చేసుకోవద్దు. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే పైన అంతా మాడిపోతుంది, లోపల అస్సలు ఉడకదు, బాగా పచ్చి పచ్చిగా ఉంటుంది, పిండి తిన్నట్టే ఉంటుంది, అస్సలు బాగుండదు, మనం తిడతారు కూడా. కాబట్టి టైం ఉన్నప్పుడు నిదానంగా చేసుకోండి. చూడండి తిరిగేసిన కదా, ఎంత మంచి కలర్ కనిపిస్తుంది చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకా రెండో వైపు కూడా, రెండో వైపు అటు మూత పెట్టద్దు, మూత పెడితే మొత్తం మెత్త మెత్తగా అయిపోతుంది. పైనంతా క్రిస్పీగా ఇట్లుంటే లోపల సాఫ్ట్గా ఉంటుంది.
రెండో వైపు కూడా వేగిపోయిందండి. తీసేసిన, తీసి వేరే ప్లేట్లో పెట్టుకున్నాను. చీజ్ కూడా మంచిగా మెల్ట్ అయ్యి అసలు నోట్లో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. చీజ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కట్ చేసి చూపించిన చూడండి, అంత మంచిగా ఉంటుంది, అట్లా వస్తుంది. కాలుతుంది, బాగా వేడి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసినందుకు thank you అండి. నచ్చిందా అండి మీకు?